జూలై ఇరవై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు, నిన్న నా ఛానల్ని పద్నాలుగు మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళకి స్పెషల్గా thanks. అలాగే నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో, నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అనంతపురం టమోటా స్టాక్ చూసుకుంటే ఈరోజు ఒక లక్ష యాభై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. One lakh fifty thousand boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే ధరల్లో పెద్దగా మార్పు లేదు. ఇక అనంతపురంలో చూసుకుంటే పదహైదు కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. ఇక్కడ మూడో రకం కాయలు చూసుకుంటే వంద రూపాయల నుంచి ప్రారంభమై నూట యాభై, రెండు వందల వరకు అయితే పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే పలికింది. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇప్పటివరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం టాప్ రేట్ చూసుకుంటే అనంతపురంలో నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది.